Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొక ఉదయాన్ని ఇచ్చిన ప్రభువుని గనపరుస్తూ ఈ యొక్క krupa_vagdhanam కొరకు ఎదురు చూస్తున్న మీకు అందరికీ శుభము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. ప్రతిరోజు ఈ వాగ్దానం మీరు వింటూ బలపరచబడుతూ అనేక మందికి దీన్ని షేర్ చేస్తున్నా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే మీరు నమ్మటమే కాదు, అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయటం ద్వారా మీ జీవితంలో అనేక ఆశీర్వాదాలు కలగాలని మేము అనుదినము దేవుని యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుని వాక్యము మనలను బ్రతికించేది, మన కష్టములలో శ్రమలలో ఆదరణిచ్చేది, ఆయన వాక్యము మరొక్కసారి మనలను ఉత్తేజపరిచేది. కాబట్టి ఈ ఉదయం మరొక్కసారి దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనం, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. దేవుడు చెప్తున్నాడు ఈ ఉదయం, మనము ఒక కార్యం సఫలపరచాలంటే, ఒక శ్రమ నుంచి మనం విడిపించబడాలంటే ఆ శ్రమలో ఓర్పు కలగాలి. దేవుడు ఆ శ్రమ నుంచి విడిపిస్తాడని నిరీక్షణ కలిగి చూడాలి. అంతేకాదు, నిరీక్షణతో పాటు ప్రార్థనలో పట్టుదల కలిగి జీవించినప్పుడు దేవుడు మన యొక్క శ్రమ నుంచి విడిపించి, శోధన నుంచి విడిపించి విజయంనిస్తాడని మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నిరీక్షణ మనకు చాలా అవసరం, శ్రమలో ఓర్పు చాలా అవసరం. అంతేకాదు, ఈ రెండిట్లతో పాటు ప్రార్థన ఇంకా అవసరం. దానియేలు తన ఎదుట సింహపు గుహ ఉన్నప్పటికీ, సింహాలు తనను తినివేస్తాయనే శోధన తన ఎదుట ఉన్నప్పటికీ ఆయన ప్రార్థన యందు పట్టుదల విడవలేదు. యెరూషలేము తట్టు రెండు చేతులు చాపి తన యొక్క కిటికీ తలుపులు తీసి యేసయ్యను ప్రార్థన చేయడం మర్చిపోలేదు. తన శ్రమలో ఓర్పు కలిగి ఉన్నాడు. చివరి క్షణములో కూడా దేవుడు నన్ను తప్పిస్తాడని నిరీక్షణ కలిగి ఉన్నాడు. కాబట్టి తన యొక్క నిరీక్షణ, దానియేలు యొక్క ఓర్పు, దానియేలు యొక్క ప్రార్థనా జీవితం సింహపు నోళ్లను మూయగలిగింది. కాబట్టి నీ ఎదుటనున్న భయంకరమైన శోధన, శ్రమ, బలహీనత, వేదన, నిట్టూర్పు ఏదైనా ఉన్నా దాని నిమిత్తమే ఓర్చుకుంటూ నిరీక్షణ కలిగి ఉండి ప్రార్థనలో మరింత పట్టుదల కలిగి, ప్రార్థనలో మరింత ఓర్పు కలిగి, ప్రార్థనలో మరింత ధైర్యము కలిగి దేవుని ఎదుట నువ్వు ప్రార్థించగలిగితే నీ ఎదుటనున్న ఏ సమస్య అయినా దేవుడు విడిపిస్తాడు, ఏ రోగానైనా దేవుడు తొలగిస్తాడు, ఏ యొక్క ఆర్థిక ఇబ్బంది అయినా దేవుడు విడిపించి రక్షించి ఆయన సంతు నిన్ను గొప్ప సాక్షిగా నిలవబెడతాడు. కాబట్టి ఈ ఉదయం మరొక్కసారి దేవుని వాక్యాన్ని ఎత్తిపట్టుకొని మరింత విశ్వాసం కలిగి ప్రార్థన చేయండి, మరింత నిరీక్షణ కలిగి దేవుని కార్యం కొరకు ఎదురు చూడండి, మరింత ఓర్పు కలిగి సహనము కలిగి నీ ఎదుటన్న ప్రతి సమస్య విషయంలో ఓర్చుకోవటం ప్రారంభించండి. దేవుడు నీ ఓర్పుకు తగినటువంటి నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. అటువంటి కార్యం మీ ఇంట్లో జరగాలని నేను కూడా ప్రార్థన చేస్తాను. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఇదిగో నీ పరిశుద్ధ లేఖనముల ద్వారా మరొకసారి మాట్లాడుతున్నావు. ఇదిగో ప్రభా, శ్రమయందు నైనా ఓర్పు కలిగి అయ్యా నిరీక్షణ కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమన్నావు ప్రభా. ఇదిగో నైనా ఒక్కొక్కసారి అయ్యా ప్రభా ఓర్పు సన్నగిల్లి ప్రభా అయ్యా నిరీక్షణ కోల్పోయి ప్రార్థనలో కృంగిపోతున్న అయ్యా మా జీవితాలు మరొక్కసారి నువ్వు మాట్లాడిన దేవా, మా ప్రార్థనా జీవితాన్ని ఇదిగో ప్రార్థనలో ఏకీభించి ఎవరైతే ఏ యొక్క నైనా ప్రభా అవసరతతో లేకపోతే ఏ యొక్క సమస్యలో అయ్యా ఓర్చుకోలేక సహించుకోలేక ప్రభా అయ్యా శోధనలో తట్టుకోలేక ప్రభా అయ్యా నేను నీ యందు నిరీక్షణ లేక ప్రభ కృంగిపోతుంటే వారిని మీరు లేవనెత్తండి. వారి యొక్క కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అసమాధానాన్ని తొలగించండి. బిడ్డల మధ్యలో ఉన్నటువంటి అసమాధానం తొలగించండి. ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్నటువంటి అసమాధానాన్ని తొలగించినైనా అయ్యా ఆ యొక్క సమస్యల్లో ఓర్చుకునే శక్తిని, నిరీక్షణను, ప్రార్థనా పట్టుదలను ప్రతి వారికి కలిగించి నీ కార్యాలు చూచేవారుగా, నీ కృపను పొందుకునేవారుగా, విజయమును పొందుకునే కృపను ప్రతి వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.